మనకు కూడా డబ్బులు ఒక 5,000 10,000 వేస్తే బాగుంది నెలకి.
అగో. కాదు, ఇప్పుడు వర్షం వచ్చింది ఏంటి, చెట్లు అయితే నానిపోయి శుభ్రంగా బాడే తిని ఆ?
3 నెలలు. సందులోను ఏటాడే వాళ్ళకి వాడలకి 3 నెలల దాకా ఎంత మనిషికి 30,000 40,000 వేస్తున్నారు నెలకి. 3 నెలలు ఏట ఆడరు. ఆ 3 నెలలకి ఇన్ని డబ్బులు వేస్తారు. మనకి అలాగే వర్షాకాలం 3 నెలలు కూడా గవర్నమెంట్ అన్న సాయం చేయాలి.
అందుకనే మన ఈ దింపోల్ని మన ఈ దింపోల్ని మేము ఇలా పోటలు పడుతున్నామని నేను ఇది గవర్నమెంట్ దాకా తీసుకెళ్దామని వీడియో తీస్తున్నాను.
4,000 5,000 ఇస్తే బాగుంది. తీసుకెళ్ళి ఇలాంటి నాయకులను తీసుకెళ్ళాలా? ఇక నాయకులు ఉన్నారు కదా, తిరుగుతున్నారు కదా నాయకులు, ఇలాంటి వాళ్ళు గుర్తించి తీసుకెళ్ళాలా ఆ ప్రజా సమస్యలు.
ఆ నాయకుల్లో మేతుల డబ్బులు ఎప్పుడు వస్తాయో,
లోకేష్ నడిచేస్తున్నాడంటే పోదామని తీసుకెళ్తారు.
మేతుల డబ్బులు చెప్పనా తప్ప ఏముండదు ఆ నాయకుల దగ్గర. కాదు, మీరు ఇంత కష్ట
కూడా ఉపాధి కల్పించేలా చేయాలి మనం మన నేను చేస్తా అయిపోయింది.
ఎలాగా చెట్లు పుల్లుగా తడిసిపోయి కాబట్టి ఇంకా పొడిగ్గా కట్టడానికి వెళ్ళాం.
మొత్తం అందరూ.
ఇంకా పుల్లుగా ఇక ఏ మణికంఠ, నువ్వైతే మొత్తం ఈ 4 ముక్కలు, ఇగో ఈ 2 ముక్కలును ఆ 2 ముక్కలు కలిపి 4 ముక్కలు కట్టి, మరి చెట్లు ఎక్కలేరు కదా, మొత్తం తడిసిపోయి.
నువ్వు దండ
ఫుల్గా కట్టానే బాగా పొడిగ్గాను. ఓకే, చూడండి ఎంత పొడుగుందో గడ. ఇది జొన్న గడ కాపాడలేదు.
మన మన మన.